Welcome to Mama Alludu Vlogs. ఈరోజు అయితే మేము ప్రాక్టీస్కి వచ్చామన్నమాట ఆర్కేపురం బాక్స్లో. ఇక్కడ ఇప్పుడు అయితే మేము ప్రాక్టీస్ చేయబోతున్నాం. ఇప్పుడు నేను మీ అందరికీ ఇంట్రడ్యూస్ చేస్తాను మా వాళ్ళని. అదో అక్కడ బ్యాటింగ్ ఆడుతున్నాడు వాడు మా అన్నయ్య, వాడి పేరు వచ్చేసి సమీర్. ఇక్కడ బౌలింగ్ వేసేవాడి పేరు దేవేందర్, వీడి పేరు రామ్ చరణ్, హమారా సైడ్ ఆర్మ్ ప్లే బౌలర్. ఇస్కా నామే రోహిత్, మంచిగా వేస్తాడు నైన్టీ. ఇదో గైస్, ఇప్పుడు నేనైతే వేస్తున్నా సమీర్.
సో అది కాదు, ఫస్ట్ అయితే మనం సమీర్కి ఒక ఛాలెంజ్ ఇద్దాం.
సమీర్
జానీ బాయ్, సమీర్కి అయితే ఒక ఛాలెంజ్ ఇద్దాం.
సో మేము అందరం క్రికెట్ ప్రాక్టీస్కి వెళ్తాం అనమాట. ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి వెళ్తున్నాం అందరం క్రికెట్కి. కాబట్టి మేము ఈరోజు ఇంట్రడ్యూస్ చేసుకున్నాం.
నువ్వైతే ఏం ఛాలెంజ్ ఇస్తావు మీ అన్నయ్యకి?
నేను మా అన్నయ్యకి అయితే ఛాలెంజ్ సమీర్
సమీర్, వీడి పేరు సమీర్, హార్దిక్ పాండ్యా లాంటోడు అని వీడి ఫీలింగ్. ఏం చేస్తాడో చూద్దాం. వీడికైతే మేము ఒక ఛాలెంజ్ ఇస్తున్నాం. ఏం ఛాలెంజ్ ఇస్తున్నావురా?
సిక్స్ బాల్స్లో వాడు మినిమం వాడిని త్రీ బాల్స్ వాడిని మినిమం త్రీ బాల్స్ డిఫెండ్ చేపిస్తా ఎట్లయినా.
ఎన్ని డిఫెండ్ చేసుకుంటాడు? ఓకేనా? త్రీ బాల్ డిఫెండ్ చేసుకోవాలి. ఒకవేళ సిక్స్ బాల్ డిఫెండ్ చేస్తే
బీట్ అన్న అవుతాడు. సిక్స్ బాల్ డిఫెండ్ చేస్తే నేనే విన్నర్. వాడు త్రీ బాల్స్ కాకుండా ఫోర్ బాల్స్ కొట్టి టూ బాల్ డిఫెండ్ చేస్తే నేను ఓడిపోతా, అంతే.
అంతేనా? ఓకే, నువ్వేం చేస్తావురా?
వాడికి ఏదన్నా ఇప్పిస్తాను నేను ఓడిపోతా.
నువ్వేం ఏం సైడ్ ఆమ్ వేస్తావా? నువ్వు
సరడంలో సిక్స్ బాల్స్లో త్రీ బాల్స్ dot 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 పక్కా.
miss చేపిస్తావు, dot చేపిస్తావు పక్కా,
నేను నాది కూడా త్రీ బాల్స్ డాట్ పక్కా. మినిమం అవుట్ అయినా ఉంటుంది దాంట్లో మినిమం అవుట్.
అంతేనా?
నువ్వు ఇదో సమీర్ సమీర్.
వీడి ఫేస్ అయితే రివీల్ చేయట్లేదు.
సో గైస్ ఇప్పుడు
వీడి ఫీలింగ్ ఏంటంటే నేను ఒక పెద్ద ప్లేయర్ అయిన తర్వాత అప్పుడు మీ యూట్యూబ్ ఛానల్లోకి వస్తా అని చెప్పేసి మాకైతే చెప్పిండు.
సో గైస్ ఇదో మామ అయితే చెప్తారు అది ఫోరా సిక్స్ ఆ నార్మల్ ఏదైతే అది సిక్స్ కొట్టట్లే కానీ ఫోరా అయితే మామ చెప్తారు.
చూద్దాం. ఓకే సరే, మనమైతే వాడికి ఇచ్చిన అక్బర్ నువ్వు ఇచ్చిన ఛాలెంజ్ అయితే చూద్దాం. దేవగాడు కూడా ఒక ఛాలెంజ్ ఇచ్చాడు కదా, త్రీ బాల్ డిఫెండ్ చేస్తాడు, త్రీ బాల్ మిస్ చేపిస్తా అని. సో నేను ఇక్కడ నుండి వీడియో తీస్తాను మిమ్మల్ని, ఓకేనా? ఫస్ట్ అయితే అక్బర్ వేసేస్తుండు bowling. First ball catch out కాదు, వాడైతే డిఫెండ్ చేసుకుండు.
Four runs guys. First ball అయితే రాలేదు.
ఫస్ట్ బాలే ఫోరా?
First ball four కమ్మర్ side armer first ball.
అయిపోయోరా ఒరు your. సరే మనం లాంగ్ లెంత్, నేనైతే లాంగ్ లెంత్ నుంచి చూస్తా.
Second ball అయితే మళ్ళీ బౌండరీ కొట్టాడు.
మనోడేదో షాట్లు కొడుతుండు, ఈ సైడ్ ఆమేస్తా అన్నాడు కదా వాడేదో. డిఫెండ్ చేసుకుండు ఫస్ట్ బాల్.
ఇదే ఫస్ట్ బాల్ అవుట్. అరే జాని మామ జాను
ఏ వాడిచ్చిన ఛాలెంజ్ దేవ్, నువ్వు ఇచ్చిన ఛాలెంజ్ ఏంటంటే త్రీ బాల్ డిఫెండ్ చేస్తాడు, త్రీ బాల్ మిస్ చేపిస్తావు.
జాని మామ. అరే రోహిత్ రోహిత్ రుక్రే ఛాలెంజ్
ఓకే, క్యాచ్లో వద్దు, ఓన్లీ డిఫెండ్
జాని మామ కార్నర్ నుంచి సిక్స్ బాల్స్ లో సింగిల్ తీసినా వాడు విన్నాడు.
అట్లేగా. ఓ సూపర్ రా అక్బర్, ఒక బాల్ అయితే మిస్ చేపించేసిండు అక్బర్. ఇంకొక బాలే ఉంది. ఇప్పుడు షార్ట్ బాయ్.
సిక్స్ బాల్స్ లో నేను త్రీ బాల్స్ బీట్ చేపిస్తా వాడిని.
సైడ్ ఆర్మ్తో వేస్తుండు.
అయితే అయిపోయింది.
ఓ వైట్ బాల్.
సో గైస్, ఇదైతే వైట్ బాల్ అనమాట. ఇప్పుడు మళ్ళీ నేను వేస్తున్నా. వద్దురా. వాడంటే వాడంటే రికార్డ్ అవుతుంది పక్కా.
రే బౌలింగ్ రా.
అరే వెయిటింగ్, స్పిన్ వేస్తా గైస్.
స్పిన్నా? ఇప్పుడే కదా ఫాస్ట్ వేసినావు, మళ్ళీ స్పిన్ ఏంద్రా?
భయపడుతుండు భయపడుతుండు.
భయపడుతుండా?
అయితే ఫాస్ట్ చేస్తా గైస్.
అయితే ఫాస్టా?
ఓ డైలాగ్ కొట్టు అక్బర్, నీ మీద ఒక్క ఈగ వాళ్ళ ఢిల్లీ తగలబెట్టు.
ఢిల్లీ తగలబెట్టేస్తాడు అక్బర్.
ఓ రమ్మరే,
సో గైస్, వాడిని ఇంకో బాల్ కొట్టనీయకుండా చూడాలి. త్రీ బాల్స్ లో వాడు టూ బాల్స్ కొట్టాడు, నేను ఒక బాల్ టాస్ చేశాను. వాడి మీద ఎట్లయినా గెలవాలి వచ్చేసాను. అరే అన్న, ఫైవ్ అవర్స్ అయిపోయినా, ఫైవ్ అవర్స్ అయిపోయినాయి.
అది అవ్వదమ్మా, అది అవ్వదమ్మా, అది అవ్వదమ్మా.
అయిపోయినాయా? రే
ఏడరా అన్ని పైన లేపుతావుటా?
బాటుగా ఇస్తున్నావు, బాటుగా అని పెద్ద.
అరే రామ్, నువ్వే చెప్పు, థర్డ్ మ్యాన్ క్యాచ్ కదా.
అయిపోయినాయి మీ ఓవర్ అన్నీ డిఫెండ్ చేసుకున్నావు వాడైతే.
సో గైస్
నువ్వు నువ్వైతే దీంట్లో లూజ్ అయిపోయినావు.
ఆగు జానీ బాయ్.
నీ పరిస్థితి ఏంట్రా? నిన్నైతే పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టాడు రా అక్బర్.
సో గైస్ ఇప్పుడు నేను కూడా సైడ్ అమ్మేసి వన్ బీట్
చూద్దాం. సైడా మేడం నీ వల్ల కాదు ఇక, అయిపోయింది ఛాలెంజ్లో.
ఫినిష్ చేస్తా వాడిని.
Challenge the winner Ram Charan the winner కాదు, ఈడు విన్నర్. ఇక అయిపోయింది. You are the winner boy. అన్ని బాల్ డిఫెండ్ చేసేసుకున్నావు, సూపర్. వీడున్నాడు, వీడు లూజ్ అయిపోయిండు.